జనవరి 15 నుంచి 19 వరకు 5 రోజుల పాటు స్విట్జర్లాండ్ దేశంలోని దావోస్ పట్టణంలో దావోస్ సమ్మిట్ జరిగింది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం తరఫున వివిధ దేశాల అధినేతలు, వివిధ రాష్ట్రాల అధినేతలు, ఆర్థికవేత్తలు, పారిశ్రామికవేత్తలు దాదాపు 3000 మంది దాకా హాజరైనారు. దావోస్ పట్టణం కేవలం 11,000 జనాభాతో ఉన్న అతి చిన్న పట్టణం. 89 లక్షలతో ఉన్న స్విట్జర్లాండ్ దేశంలో అది ఒక చిన్న పట్టణం. 1971లో జర్మనీ ఆర్థికవేత్త ప్రొఫెసర్ క్లాస్ ఆర్టిన్ స్వాప్ అనే ఆర్థికవేత్త దావోస్ సమ్మిట్ని ప్రారంభించాడు. ఆయన నేతృత్వంలో ప్రారంభమైంది. ఆనాడు దాన్ని యూరోపియన్ మేనేజ్మెంట్ ఫోరం అని పిలిచేవారు. EMF, European management forum అని పిలిచేవారు. 1971 నుంచి 1987 వరకు అదే పేరుతో యూరోప్ దేశాల్లో ఉన్న ఆర్థికవేత్తలు, పారిశ్రామికవేత్తలు, ఆ దేశాల అధినేతలు హాజరై ఆయా దేశాల యొక్క ఆర్థిక ప్రగతిని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగించేవారు. 1987లో యూరోపియన్ మేనేజ్మెంట్ ఫోరంని వరల్డ్ ఎకనామిక్ ఫోరంగా పేరు మార్చడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆర్థికవేత్తలు, పారిశ్రామికవేత్తలు, వివిధ దేశాల అధినేతలు, వివిధ రాష్ట్రాల అధినేతలు హాజరవటం ప్రారంభమైంది. ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరంని దాదాపు 1000 బహుళజాతి సంస్థలు ఆర్థికంగా మద్దతు ఇస్తూ ముందుకు నడుపుతున్న పరిస్థితి. ప్రపంచవ్యాప్తంగా బహుళజాతి సంస్థలు, ఆ కార్పొరేషన్లు వారి యొక్క ఉత్పత్తుల్ని ఇతర దేశాల్లో అమ్ముకునే అవకాశం, ఇతర దేశాల్లో ఆ కంపెనీలు పెట్టే అవకాశం కోసం ప్రధానంగా ఈ సమ్మిట్ జరుగుతూ ఉంది. ఈ సమ్మిట్ ప్రధాన ఉద్దేశం ఆయా దేశాల్లో పారిశ్రామిక అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, ఉపాధి కల్పన, ఇవి ప్రధాన అంశాలుగా ఉన్నాయి. మన దేశం నుంచి మన జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి ముగ్గురు కేంద్ర మంత్రులు, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరు కావడం జరిగింది. కానీ ఇందులో పేద వర్గాల్ని ఎలా పైకి తీసుకురావాలి, ప్రాంతీయ అసమానతను ఎలా తగ్గించుకోవాలి, అత్యధిక ఉపాధి కల్పించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలి, క్యాపిటల్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్ కన్నా లేబర్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్ని ఎలా ముందుకు తీసుకురావాలి, సమాజంలో అసమానతలు లేకుండా ఎలా చూడాలి, ఆయా దేశాల్లో అవినీతి లేకుండా ఎలా చూడాలి, ఇలాంటి అంశాల మీద చర్చలు జరగటం లేదు. దీనికి బదులుగా ఆయా బహుళజాతి సంస్థలు వారి యొక్క ఉత్పత్తుల్ని, వారి యొక్క పెట్టుబడుల్ని పెంపొందించుకోవడానికి ఉపయోగిస్తున్న పరిస్థితిని గమనిస్తున్నాం. దాదాపు 3000 మంది ప్రతినిధులు హాజరయ్యారు. గత 1987 నుంచి మనం పరిశీలిస్తే ఈ దావోస్ సమ్మిట్కి వచ్చిన పారిశ్రామికవేత్తలు కానీ, దేశ అధినేతలు కానీ అక్కడ తీసుకున్న నిర్ణయాలు 10% కూడా అమలు కావటం లేదు. పెద్ద ఎత్తున ప్రచారం చేయటం, లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులుగా వచ్చేస్తున్నాయని చెప్పటం, పెద్ద ఎత్తున భారీ ప్రకటనలు చేయటం, అది వారి ప్రచారానికి, వారి పర్సనాలిటీని పెంపొందించుకోవడానికి ఉపయోగిస్తున్న పరిస్థితి. కానీ దానికి భిన్నంగా ఆశించిన ఫలితాలు, ఆశించిన పెట్టుబడులు రాకపోవటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆ వస్తున్న పెట్టుబడులు కూడా ఆయా దేశాల్లో పేదరిక నిర్మూలన కోసం కానీ, ఆయా దేశాల్లో ప్రజల మధ్య ఉన్న అసమానతలు తగ్గించడానికి కానీ, ఆయా దేశాల్లో ప్రాంతాల మధ్య ఉన్న అసమానతలు తగ్గించడానికి కానీ అవి తోడ్పడటం లేదు. ఈ దావోస్ సమ్మిట్కి మన రాష్ట్ర ముఖ్యమంత్రి లోకేష్, రామ్మోహన్ నాయుడు అనేక మంది హాజరయ్యారు. చాలా విస్తృతంగా చర్చించారు. అనేక ప్రాజెక్టులు వస్తాయని ప్రజల ముందు తెలియజేయటం జరిగింది. చూద్దాం, ఆశిద్దాం, ఎలాంటి పెట్టుబడులు వస్తాయో, ఎలాంటి అభివృద్ధి జరుగుద్దో పరిశీలిద్దాం.